హాయ్ అండి, welcome back to our channel. Kavya అయితే లేటెస్ట్గా అయితే ఒక ఫోటో షేర్ చేస్తూ దాని పక్కనే ఆల్ అబౌట్ ఎస్టర్డే అని చెప్పి అయితే రాసుకొచ్చింది. మరి kavya అలా పోస్ట్ చేసిన దాన్ని చూసి చాలామంది అయితే మొన్న ఈ మధ్యనే నిఖిల్ లేటెస్ట్గా ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు, అందులో తను చాలా ఎమోషనల్ అయ్యాడు, అలాగే మేము మ్యూచువల్గా విడిపోయామని కూడా చెప్పాడు. kavya అయితే అంత హెవీగా చెప్పకపోయినా ఒక్క మాటతో తేల్చేసింది ఆల్ అబౌట్ ఎస్టర్డే అని చెప్పైతే. అందుకే అలా రాసి పక్కనే సరదాగా ఫోటో దిగుతున్నట్లుగా ఉన్న ఫోటోను ఒకటైతే షేర్ చేసింది. kavyaki ఎప్పుడు ఎక్కడ ఏ టైంలో ఎలా పోస్ట్ చేయాలో బాగా తెలుసు అని చెప్పైతే కామెంట్స్ అయితే చేస్తున్నారు. kavya అయితే ఏదో షూట్కు సంబంధించిన ఫొటోస్ పెట్టుకుని జస్ట్ అలా రాసుకున్నది అంతేకాని ఎక్కడా కూడా నిఖిల్ ప్రస్తావన అయితే తీసుకురాలేదు. కానీ చాలామంది అయితే అందుకే అలా పెట్టింది తన కోసమేనైతే అభిప్రాయపడుతున్నారు. kavya అయితే లేటెస్ట్గా అయితే ఒక షోలో పాల్గొంటుంది. వాటికి సంబంధించిన ఫోటోలు అయితే ఈ వీడియోలో అయితే అప్లోడ్ చేశాను, చూసేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.